ఇది అగతారపాడు ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ phase ఇది ఆటో నగర్ దగ్గర బస్ స్టాండ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు కాడ స్టార్టింగ్లో రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర బ్రిడ్జి శాంక్షన్ కూడా అయింది. మన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మన ఎంపీ గారు శాంక్షన్ చేయించాడు. అది అవుతుంది కాబట్టి ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఫ్లాట్స్ ఏమైనా అమ్మే ఉంటే మెయిన్ రోడ్ ఫేస్ అయినా చెప్పండి, కొద్దిగా లోపల ఫ్లాట్స్ అయినా ఉన్నా చెప్పండి. అగతవరపాడు ఇన్నర్ రింగ్ రోడ్ ఫస్ట్ ఫేజ్. ఇక్కడ నుంచి అమరావతి రోడ్డు వెళ్ళింది ఈ రోడ్డు. అక్కడ నుంచి అమరావతి రోడ్డు నుంచి జేకేజీ కాలేజ్ రోడ్డు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళింది, శిల్పారామం దగ్గర రెండో ఫేస్. ఏదైనా ఫ్లాట్లు కావాలన్నా కూడా ఫోన్ చేయండి, మాకు ఇప్పిస్తాం.